Hi, hello, welcome to Rythu Samachara Vedika. నేను మీ బాబురావు, మీరు చూస్తున్నారు రైతు సమాచార వేదిక యూట్యూబ్ ఛానల్. సో ఈ వీడియోలో వచ్చేసి మనకు ప్రధానంగా మిరప తోట వేసుకునే రైతులు కానివ్వండి, అదేవిధంగా పత్తి పంట కానివ్వండి, వరి పంట కానివ్వండి, కూరగాయ పంటలు కానివ్వండి, సో అన్ని రకాల పంటల్లో మనకు ఎరువుల యాజమాన్యం అనేది చాలా కీలకమండి. సో ఎందుకు దీని గురించి నేను చెప్తున్నానంటే, ప్రజెంట్ మనం చూస్తూ ఉన్నాం పత్తి పంటలో ఈ అధిక వర్షాలకి మొక్కలు ఎందుకు చనిపోతున్నాయి ఒకసారి గమనించండి. వర్షాలు అధికంగా పడితే మొక్కలు చనిపోతాయి. గతంలో ఎప్పుడైనా ఈ విధంగా జరిగిందా? సో ఎందుకు ఆ విధంగా చనిపోతున్నాయి ఒకసారి ఆలోచించండి. సో దానికి గల కారణం ఏంటిది? సో ప్రత్యేకంగా దేని గురించి నేను ఎందుకు చెప్తున్నానంటే, ఈ ప్రాబ్లం అనేది మళ్ళీ మిరప తోటలో ఫేస్ చేయకూడదు రైతులు. ఎందుకంటే మనం అధికంగా పెట్టుబడి పెట్టి మనము దిగుబడి తీయాలనే ఉద్దేశంతో మనకు మొదటి నుంచి మనకు చాలా పెట్టుబడి అయితే అవుతూ ఉంటుంది. మనకు మిరప పంటలో నారు దశ నుంచి సో మనకు పూత ఖాతా మనకు అమ్మే వరకు చాలా దిగుబడి అయితే పెట్టుబడి అయితే పెట్టాల్సి ఉంటుంది. సో ఆ విధంగా పెట్టుబడి పెట్టినప్పుడు మనకు ఆశించిన దిగుబడి రావాలి కాబట్టి సో మనం ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి అనేది మనము ఈ వీడియోలో మాట్లాడుకుందాం. దయచేసి వీడియో చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే మనకు నేల యొక్క యాజమాన్య పద్ధతులు చాలా అవసరం అండి. ఎందుకంటే ఈ విధంగా విల్ట్ ప్రాబ్లము, తెగుళ్ళ సమస్య ఆ విధంగా వచ్చి మనము మొదటి నుంచి కష్టపడి మనకు పెంచి పెట్టుబడి చేసి చివరిగా మనకు ఖాతాపుద్ద దశలో క్రాప్ పడే స్టేజ్లో ఆ విధంగా మొక్కలు చనిపోతే మన పరిస్థితి ఏంటిది? సో అది మనం ముందుగానే మనం నేలను సక్రమంగా మనము మార్చుకోవాలి. సో ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి, సో ఏ విధంగా మనకు ఈ ప్రాబ్లం ఎందుకు వస్తుంది అనేది పూర్తి స్థాయి సమాచారం అయితే ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. దయచేసి వీడియో చివరి వరకు చూడండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. సో రైతు సమాచార వేదిక మీకు ఎప్పుడు మంచిగా మంచి సలహాలు అయితే ఇస్తుంది. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి తోటి రైతులు కూడా షేర్ చేయండి. సో ప్రజెంట్ వచ్చేసి మనకు పశువులు అనేది తగ్గిపోయింది. మనం పశువులు తగ్గిపోవడం ద్వారా ఏంటంటే మన నేలలో కూడా పశువుల ఎరువు వేయడం కూడా తగ్గిపోయింది. సో పశువుల ఎరువు ఎప్పుడైతే తగ్గిపోయిందో సో అధికంగా అధిక దిగుబడి రావాలని అధికంగా కాంప్లెక్స్ ఎరువులు, రసాయన ఎరువులు అధికంగా వాడడం అయితే విపరీతంగా అయితే పెరిగిపోయింది. సో ఆ విధంగా ఈ కాంప్లెక్స్ ఎరువులు అధికంగా వాడడం ద్వారా ఏంటంటే మనకు నేలలు నిస్సారం అయిపోయి సో నేలలో మనకు మొక్కకి హెల్ప్ చేసే బ్యాక్టీరియా, సూక్ష్మజీవులు, ఆ ఎర్త్ వామ్స్ కానివ్వండి, అవి కొలాప్స్ అవ్వడం ద్వారా మనకు నేలలు సారవంతం అయితే తగ్గిపోయింది. నేలలో కర్బన శాతం అయితే తగ్గిపోయింది. ఆ పిహెచ్ లెవెల్ అనేది కరెక్ట్గా లేకపోవడం, మొక్కకి కావాల్సిన పోషకాలు సమగ్రంగా అందకపోవడం ద్వారా మొక్కలు క్రమక్రమంగా ఈ వాతావరణం అంటే ఎప్పటికెప్పుడు ఎండ వాతావరణం, ఎండ వాన, ఈ వాతావరణము చేంజ్ అవడము, సో విపరీతంగా కంటిన్యూగా వర్షాలు పడడం ద్వారా మనకు ఆ మొక్కలు భూమి నుంచి పోషకాలు అందక ఆ మొక్కలు ఆ విధంగా చనిపోవడం, ఆ క్రమంగా సమస్యలు అయితే రావడం జరుగుతూ ఉంది. సో మనకు ఈ నేలను నిస్సారమైనటువంటి నేలను ఏ విధంగా సారవంతంగా మార్చుకోవాలి, అదేవిధంగా మనకు ఈ కర్బన శాతం ఏ విధంగా పెంచుకోవాలి, పిహెచ్ లెవెల్ని ఏ విధంగా మనం న్యూట్రలైజ్ చేసుకోవాలి, సో ప్రతిదీ మనం ఒకసారి తెలుసుకుందాం. సో దీనికి సంబంధించి ఎటువంటి మనము ఎరువులు వాడుకోవాలి అనేది తెలుసుకున్నట్లయితే మొదట వచ్చేసి the Agrisine crop science వారి భువన శుద్ధి అండి. సో అగ్రిషైన్ క్రాప్ సైన్స్ వారి భువన శుద్ధి. సో ఇది ఏ విధంగా పనిచేస్తుంది, దీన్ని ఏ పంటలో వాడుకోవాలి, సో ఎంత మోతాదులో వాడుకోవాలి, దీని ధర ఎంత, సో దీనివల్ల ఉపయోగం ఏంటి?
అదేవిధంగా ఇంకోటి వచ్చేసి ఏంటంటే టోటల్లీ, సో టిల్లేజ్ ఆర్గానిక్ వారి టోటల్లీ ఇది వచ్చేసి 20 kg bag ఉంటుంది. సో ఇది ఒకసారి వేసుకుంటే మన పంట మొత్తానికి ఇది పనిచేస్తుంది. ఒకసారి వేసుకుంటే పంట చివరి దశ వరకు దీని యొక్క పనితనం ఉంటుంది. సో మనకు వేరుకుళ్ళు సమస్య రాకుండా మొక్క మంచిగా వేరు వ్యవస్థ డెవలప్ అయ్యి అన్ని రకాల పోషకాలు మొక్కకి అందే విధంగా ఇది చేస్తుంది. ఒక్కసారి వేసుకుంటే పంట చివరి వరకు దీని యొక్క పనితనం ఉంటుంది. సో వీటి ఈ భువనశుద్ధి అదేవిధంగా టోటల్లీ, సో వీటి గురించి మనము పూర్తి స్థాయి సమాచారం అయితే తెలుసుకుందాము. సో వీడియో కంటిన్యూగా పూర్తి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. సో భువనశుద్ధి వచ్చేసి మనకు ఎకరానికి వచ్చేసి 1 కేజీ వేసుకోవాలి. సో ఇందులో వచ్చేసి మనకు ఇది ఏ విధంగా పనిచేస్తుందంటే, ఇప్పుడు ఏదైతే నిస్సారమైనటువంటి నేలలు అయితే ఉన్నాయో, సో అధిక మొత్తంలో ఈ కాంప్లెక్స్ ఎరువులు వాడి వాడి ఏదైతే బంకలెక్క మారిన ఈ ఎరువు సారీ ఈ నేల ఏదైతే ఉందో, సో అటువంటి ఆ నేలలని, సో నిస్సారమైనటువంటి నేలలని మనకు సారవంతం చేసి అందులో మనకు నేలలో కర్బన శాతం పెంచి పిహెచ్ లెవెల్ని న్యూట్రలైజ్ చేసి మొక్కకి కావాల్సిన అన్ని రకాల స్థూల మరియు సూక్ష్మ పోషకాలు సమృద్ధిగా అందించడానికి ఇది చాలా హెల్ప్ అవుతుంది. సో ఎప్పుడైతే మనకు పిహెచ్ లెవెల్ కరెక్ట్గా మనకు నేలలో ఉంటేనే అప్పుడే మనకు అన్ని రకాల పోషకాలు మొక్క తీసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది, మనకు మంచి దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుంది. సో ఆ పిహెచ్ లెవెల్ని న్యూట్రలైజ్ చేసి మొక్కకి అన్ని రకాల పోషకాలని అందిస్తుంది. సో ఇందులో వచ్చేసి మనకు అన్ని రకాల పోషకాలు అయితే కలిగి ఉంటాయి. దాదాపు ఒక 90 రకాల ఎసెన్షియల్ ఎలిమెంట్స్ అయితే కలిగి ఉంటాయి. అది దాంతోపాటు మనకు హ్యూమిక్ యాసిడ్ కానివ్వండి, పులివిక్ యాసిడ్ కానివ్వండి, సీవీడ్ కానివ్వండి, అమైనో యాసిడ్స్ కానివ్వండి, అదేవిధంగా ఐరన్, జింకు, మ్యాంగనీసు, బోరాను, సో అన్ని రకాల సూక్ష్మ మరియు స్థూల పోషకాలు అయితే ఇందులో కలిగి ఉంటాయి. పంటకి ఒక బలమైన ఎరువుగా ఇది పనిచేస్తుంది. సో మనకి మంచి దిగుబడి రావడానికి మనం ఇచ్చే పోషకాలు పూర్తిగా మొక్కకి అందించడానికి ఇది చాలా బాగా హెల్ప్ చేస్తుంది. సో ఎకరానికి వచ్చేసి 1 కేజీ వేసుకుంటే చాలు. సో దీన్ని వేసుకునేటప్పుడు ఖచ్చితంగా మీరు కాంప్లెక్స్ ఎరువును తగ్గించుకోవాలి. ఫెర్టిలైజర్ని తగ్గించి మీరు ఈ భువనశుద్ధి అయితే వాడుకోవాల్సి ఉంటుంది. సో మీరు 2 బస్తాలు వేసే కాడ ఒక బస్తా మాత్రమే కాంప్లెక్స్ ఎరువులు వాడండి. సో ఆ విధంగా ఫెర్టిలైజర్ని తగ్గించి ఈ భువనశుద్ధి వాడుకున్నట్లయితే మీకు మంచి ఫలితాలు ఉంటాయి. నేను ఎందుకు తగ్గిస్తున్నానంటే ఆల్రెడీ మనం ప్రతి సంవత్సరం వేసే ఈ కాంప్లెక్స్ ఎరువు ఏదైతే ఉందో అది ఆల్రెడీ భూమిలో ఉంది. సో అటువంటి ఆ ఉండిపోయినటువంటి కాంప్లెక్స్ ఎరువును కూడా మొక్కకు అందిస్తుంది కాబట్టి కాంప్లెక్స్ ఎరువులు తగ్గించుకోమని చెప్పేది. సో అది మీరు అర్థం చేసుకోవాలి. సో ఎందుకంటే మనం ఎప్పటికీ ఈ కాంప్లెక్స్ ఈ ప్రధాన పోషకాలు ఎన్పీకే కాదండి, ఎన్పీకేతో పాటు మనము ఈ సూక్ష్మ పోషకాలు, స్థూల పోషకాలు అనేది మొక్కకి అధిక మొత్తంలో అవసరం అవుతాయి. మనకు పూత కాత బాగా రావాలన్నా, ఆ వచ్చిన పూత అనేది రాలకుండా ఆ కాయగా మారాలన్నా మనకు ఈ పోషకాలు అనేది చాలా అవసరం. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ పోషకాలు అయితే మొక్కకి అందించాలి. సో మొక్క బతకాలంటే ఖచ్చితంగా ఈ సూక్ష్మ పోషకాలు, స్థూల పోషకాలు చాలా అవసరం. ఇప్పుడు ఏంటంటే వర్షాలు అధికంగా పడుతున్నాయి కదా, సో వర్షాలు అధికంగా పడ్డప్పుడు ఏంటంటే మొక్కకి కావాల్సిన న్యూట్రిషన్ కానివ్వండి, మనకు ఆక్సిజన్ కానివ్వండి అందక మొక్కలు చనిపోతూ ఉంటాయి క్రమక్రమంగా. మనం పత్తి పంటలు చూస్తూ ఉన్నాం. సో అటువంటి ప్రాబ్లం మళ్ళీ మిరప తోట రావద్దనే నేను ఈ జాగ్రత్తలు అయితే ముందుగా మీకు చెప్పడం అయితే జరుగుతూ ఉంది. సో తప్పకుండా ఆ విధంగా ప్రతి ఒక్క రైతులు అయితే పాటించాలి. మనకు ఈ పిహెచ్ లెవెల్ అనేది న్యూట్రలైజ్ అవ్వాలి, అప్పుడే మనకు మొక్క అన్ని రకాల పోషకాలు తీసుకుంటుంది. పొటెన్షియల్ ఆఫ్ హైడ్రోజన్ అంటారు. సో మనకు ఈ ఆక్సిజన్ మనకి మంచిగా తీసుకోవడానికి, అదేవిధంగా హైడ్రోజన్ మంచిగా తీసుకోవడానికి, నీరు అదేవిధంగా గాలి మొక్కకి మంచిగా అందే విధంగా, అదేవిధంగా మనకు అన్ని రకాల పోషకాలు సమగ్రంగా అందాలి అంటే ఖచ్చితంగా ఈ లెవెల్ అనేది కరెక్ట్ ఉండాలి. సో అలా అటువంటి ఆ పిహెచ్ లెవెల్ని న్యూట్రలైజ్ చేసి మొక్కకి కావలసిన పోషకాలని సమగ్రంగా అందిస్తుంది. కాబట్టి మనకు మనం ఎటువంటి ఒత్తిడిలోనైనా, వర్షం టైంలో కానివ్వండి, అధిక ఎండలో కానివ్వండి, సో అన్ని విధాలుగా మొక్కని కాపాడుకొని మంచి దిగుబడి ఇవ్వడానికి చాలా హెల్ప్ చేస్తుంది. కాబట్టి తప్పకుండా మీరు భువనశుద్ధి అయితే మీరు ఎకరానికి వచ్చేసి 1 కేజీ చొప్పున మీరు ఎప్పుడైతే మీరు ఫెర్టిలైజర్ వేస్తారో ఆ సమయంలో కాంప్లెక్స్ ఎరువుతో పాటు కలిపి వేసుకుంటే మీకు బ్రహ్మాండమైన రిజల్ట్ ఉంటుంది. సో నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి ఏంటంటే టోటల్లీ. సో టోటల్లీ వచ్చేసి ఇందులో ఇది ఏ విధంగా పనిచేస్తుంది. సో దీని కాస్ట్ అయితే ఎక్కువ ఉంటుందండి. సో మనకు 20 కేజీ బ్యాగే 3000 నుంచి 3200 వరకు ఉంటుంది. సో దీన్ని ఒకసారి వేసుకున్నట్లయితే మనకు పంట మొత్తానికి దీని యొక్క పనితనం చూపిస్తుంది చివరి వరకు. సో ఇందులో వచ్చేసి మనకు ఎన్పికేతో పాటు కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ కూడా ఉంటుంది, సిఎంఎస్ కూడా ఉంటుంది. మరి సిఎంఎస్ కూడా వేయాల్సిన అవసరం ఉండదు సపరేట్గా. సో సిఎంఎస్ ఉంటుంది, దాంతోపాటు కొన్ని ఎసెన్షియల్ ఎలిమెంట్స్ ఉంటాయి, ట్రేస్ ఎలిమెంట్స్ అని అంటాము. సో మొక్కకి కావాల్సిన అన్ని రకాల సూక్ష్మ మరియు స్థూల పోషకాలు అనమాట. సో అవి కూడా ఇందులో కలిగి ఉంటాయి. సో ఈ కాంప్లెక్స్లో ఒకటి, అదేవిధంగా ఈ సిఎంఎస్ ఒకటి, అదేవిధంగా సూక్ష్మ పోషకాలు ఒకటి, ఆ విధంగా కాకుండా మనకు అన్నీ ఇందులోనే ఉంటాయి. దీన్ని స్టార్టింగ్లో మనం మొక్కలు నాటేటప్పుడు కనుక వేసుకున్నట్లయితే చివరి వరకు దీని యొక్క పనితనం ఉంటుంది. సో నత్రజని, భాస్వరం, పొటాష్తో పాటు మనకి కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ ఉంటుంది. అదేవిధంగా అన్ని రకాల పోషకాలు కూడా ఇందులో కలిగి ఉంటాయి టోటలీలో. సో తప్పకుండా మీరు ఇవి కనుక వాడినట్లయితే మీ యొక్క నేల సారవంతంగా ఉంటుంది, కర్బన శాతం కూడా మంచిగా ఉంటుంది. మన నేల యొక్క పిహెచ్ లెవెల్ కూడా న్యూట్రలైజ్ అయ్యి అన్ని రకాల పోషకాలు మొక్కకి అందే విధంగా చాలా లక్షణంగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ ఎరువులని తప్పకుండా ప్రతి ఒక్క రైతులు వాడుకోవాలి. ఎందుకంటే తర్వాత వచ్చే ప్రాబ్లంకి సొల్యూషన్ మనకు ఉంది కాబట్టి దాన్ని ముందే వాడుకుంటే మనకు ఆ ప్రాబ్లం రాకుండా మనము మన మొక్కని కాపాడుకోవచ్చు. మొక్క ఇమ్యూనిటీ పవర్ని పెంచుకొని మంచిగా బలంగా ఎదిగే విధంగా మనం చేసుకున్నట్లయితే మనకు అన్ని రకాల ఒత్తిడి నుంచి మొక్క తట్టుకొని మనకు మంచి దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుంది. సో ఆ విధంగా తప్పకుండా మీరు ఎరువుల యాజమాన్యం అయితే పాటించాలండి. అధిక మొత్తంలో మీరు ఈ రసాయన ఎరువులు అయితే వాడకండి. సో తక్కువ మొత్తంలో వాడండి. దాంతోపాటు ఈ ఏదైతే ఉన్నాయో సూక్ష్మ పోషకాలు, స్థూల పోషకాలు, ఇవి ఎక్కువ మొత్తంలో మొక్కకి అవసరం కాబట్టి తప్పకుండా ఈ పోషకాలను తప్పకుండా ప్రతి ఒక్క రైతులు వాడండి. సో ఎందుకంటే మనం అన్నం తింటాం కదా, సో మనం ఏ విధంగా బతుకుతామో మొక్క కూడా అదే విధంగా బతుకుతుంది. ఆ పాయింట్ మీరు గుర్తుపెట్టుకోండి. సో మనం అన్నం తిన్నప్పుడు మనం అన్నంతో పాటు ఏం తింటాము? కూరగాయలు తింటాం, భోజనం, కర్రీస్ తింటాం కదా. ఆ కర్రీస్లోనే మనకు అన్ని రకాల పోషకాలు, విటమిన్లు, ప్రోటీన్లు దొరుకుతాయి. ఆకుకూరలు అని, అదేవిధంగా అవి అని ఇవి అని తింటాం కదా. సో వాటిలో మనకు ఏ విధంగా మనము న్యూట్రియంట్స్ అందుతుందో, సో మొక్కకు కూడా ఈ ప్రధాన పోషకాలు ఏదైతే ఉందో ఎన్పీకేతో పాటు ఈ సూక్ష్మ పోషకాలు, స్థూల పోషకాలు మొక్కకి అవసరం. సో ఆ విధంగా ఈ రెండు కాంబినేషన్లు వేస్తేనే మొక్క బలంగా వస్తుంది, మనకు వేరు వ్యవస్థ బాగా డెవలప్ అవుతుంది, మనకు నేల కూడా మంచి సారవంతం ఉంటుంది. సో ఆ విధంగా ప్రతి ఒక్క రైతులు వేసుకోవాలి. సో ఈ ఎన్పీకేతో పాటు ఈ స్థూల పోషకాలు, సూక్ష్మ పోషకాలు వేసుకుంటేనే మొక్క బలంగా వస్తుంది. సో ఆ విధంగా వేసుకోవాలి ప్రతి ఒక్క రైతులు. సో మంచి దిగుబడి రావాలంటే ఖచ్చితంగా ఈ ఎరువుల యాజమాన్యం అనేది చాలా అవసరం అండి. సో మొక్కకి మనం ఎదుగుదలతో పాటు అధిక సైడ్ కొమ్మలతో పాటు పూత కథ మంచిగా రావడానికి, ఆ వచ్చిన పూత అనేది రాలకుండా మనకు మంచి క్రాప్ సెట్ అవ్వాలి. ఆ వచ్చిన పూత అనేది పిందెగా మారాలంటే ఈ పోషకాలు అనేది చాలా అవసరం కాబట్టి మొక్కకి తప్పకుండా ఈ ఎరువుల యాజమాన్యాన్ని ప్రతి ఒక్క రైతులు అయితే సక్రమంగా మనం పాటిస్తేనే మనకు మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. సో తర్వాత మనకు ఈ మొక్కలు చనిపోకుండా కూడా మనం కాపాడుకున్నట్లు ఉంటుంది. సో తప్పకుండా కాంప్లెక్స్ ఎరువును తగ్గించి భువనశుద్ధి అదేవిధంగా టోటల్లీ కనుక వాడుకున్నట్లయితే మీకు మంచి దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుంది. ఈ ప్రొడక్ట్స్ అనేది మీకు అన్ని ఏరియాలో అవైలబుల్ ఉంటుంది. సో ఎక్కడైనా మీకు దొరకకపోతే కామెంట్ చేయండి, నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీకు అన్ని ఏరియాస్లో ఈ ప్రోడక్ట్ అయితే అవైలబుల్ ఉంటుంది. తప్పకుండా తీసుకొని వాడండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. Thank you అండి.